నా ఫస్ట్ టైం సుసైడ్ ఆలోచన ఎప్పుడు చేశానో తెలుసా? 10 ఏళ్ళు 11 ఏళ్ళు ఉంటాయి. తండ్రి ప్రేమ తెలీదు, తల్లి ప్రేమ అర్థం కాలేదు. ఇక నా ఊహ తెలిసిన తర్వాత నన్ను హాస్టల్లో పడేసింది. ఇక హాస్టల్లో నా తోటి పిల్లల అమ్మా నాన్న వాళ్ళకి కావాల్సినవి వండుకొస్తూ, వాళ్ళకి స్నానాలు చేపించటం, వాళ్ళకి ముద్దలు పెట్టడం చేస్తుంటే చూస్తూ మా అమ్మ ఎప్పుడు వచ్చిద్దా అంటూ ఏడుస్తూ కూర్చునేదాన్ని. ఆమె నెలకు 2 నెలలకు వచ్చి 10 20 చేతిలో పెట్టేసి వెళ్ళిపోయేది. ఇక నీకు చదువు అబ్బలేదని చెప్పి తీసుకొచ్చి మాది హోటల్గా పనిలో పడేసింది. పొద్దున్న 4 గంటలు లేగవటం, నైట్ 1 గంట దాకా నిద్ర ఉండేది కాదు. ఒక్కరోజు నిద్రపోతే చాలని చెప్పి నిద్రకు మొహమాసిపోయి ఏడ్చి నా వల్ల కాక అప్పుడు ఫస్ట్ టైం సూసైడ్ అటెంప్ట్ చేసుకోపోయా. అంటే ఇవేవరో అన్నారు చెవులో ఎండ్రిన్ పోసుకుంటే సస్తారని. ఇక కిరోసనమే ఎండ్రిన్ అని చెప్పేసి ఒక చుక్క అట్ట పోసుకున్నా చెవు పోటు వచ్చేసేది. ఇక అప్పుడు వచ్చి కొబ్బరి నూనె కలిపి కొబ్బరి నూనె వేసిందామా. చాలామంది అమ్మా నువ్వు ఇప్పుడు ఇంత కష్టపడుతున్నావు, రేపు పెళ్ళైన తర్వాత సుఖపడతావే, నీకు మంచి మొగుడు వస్తాడు, నీ జీవితం మొత్తం మారిపోతుంది అని అన్నారు. అంటే పెళ్ళయ్యేదాకా ఈ కష్టాలు, పెళ్ళైన తర్వాత ఉండవు అని చెప్పేసి అప్పుడు దాకా ఉందాం ఎట్లా కొట్లా అని చెప్పేసి పెళ్ళయింది. ఇంకా పెళ్ళైన తర్వాత అసలు మామూలుగా సినిమా లేరు అనమాట. అంటే పెళ్ళైన 5-6 ఏళ్లలోనే దాదాపు 4-5 సార్లు సూసైడ్ అటెంప్ట్. ఇక్కడ తర్వాత తర్వాత నాకు ఒకటి అర్థమైంది. ఏంటి అంటే ఇప్పుడు ఫస్ట్ పెళ్ళి కాకముందన్న సూసైడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత నన్నే సరిగ్గా చూసుకోని వాళ్ళు రేపు నా పిల్లల్ని ఎలా చూసుకుంటారు అని పిల్లల భయం ఒకటి, ఆ పిల్లల ఆలోచన ఒకటి చేశాను. ఇక ఆ టైంలో చాలామంది నీకు అమ్మవారు అండ ఉంది, ఆ అమ్మవారు అండ ఉంటే నా పరిస్థితి ఎట్టెందుకు ఉంటుంది, నా బతుకు ఎందుకు ఇలా తయారైద్ది అని అనుకునేదాన్ని. కానీ చిన్నప్పటి నుంచి ఏదో ఒక రూపంలో ఆ తల్లి నా వెంటే ఉందని చెప్పి చాలాసార్లు నిరూపించిందనమాట. ఇక ఒక్కొక్క టైంలో ఒంటరిగా పిల్లల్ని వేసుకుని రోడ్డు మీదకి వచ్చేసరికి నాకు పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు, నాకే బతకడం చేత కాదు, నా పిల్లల్ని ఎలా బతికించాలి అంటూ ఏడుస్తూ కూర్చున్నా. ఆ టైంలో అంటే అది కలే అనుకోండి. ఆ స్వరం, ఆ స్పర్శ నేను ఇప్పటికీ మర్చిపోను. కంటి నిండా కన్నీళ్లుంటే నన్ను ఎలా చూస్తావమ్మా, నిన్ను చిన్నప్పటి నుంచి వదిలిపెట్టలేదు, నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను అంటూ ఆ స్వరం. ఆ అమ్మవారే. ఈ సమయానికి కూడా నేను ఇంత ధైర్యంగా ఉంటాను అంటే ఆ తల్లి ఆ ధైర్యమే అనమాట. మనం చేసిన కర్మఫలాలు కొన్ని కొన్ని ఉంటాయి, అది కొంతవరకు అనుభవించాలి. అనుభవించగలిగితేనే తర్వాత మన జీవితం బాగుంటుంది. ఇప్పుడు చాలామంది మనం ఇంక ఏమి చేయలేని నిస్సహాయతలో ఉన్నప్పుడు సూసైడ్ చేసుకుంటాం. అటు రేపు నేను పోతే నా పిల్లల పరిస్థితి ఏంది, అందుకని ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఒక విషం ఇవ్వటం, మనం కూడా తీసుకుంటే సరిపోయింది. ఆ విషం వల్ల వాళ్ళు ఎంత నరకయాతన అనుభవిస్తూ వాళ్ళు మృత్యు పాలవుతారో అలాంటి టైంలో అది మనకి శాపంగా మారుతుందమ్మా. ఇప్పుడు నువ్వు చేసుకునే సుసైడ్ అంటే ఆత్మహత్య, అదొక పాపం. ఈ శాపం, ఈ పాపం నిన్ను జన్మ జన్మలా వెంటాడుతూనే ఉంటుందమ్మా. అది దాని నుంచి నువ్వు తప్పించుకోలేవు. అది ఏదైనామ్మా, దేవుడు మగాడికి కండబలాన్ని ఇస్తే ఆడదానికి బుద్ధి బలం. ఆ బుద్ధి బలంతో మన జీవితాన్ని ఎలా ముందుకు నెట్టుకెళ్ళాలి, మన బిడ్డల జీవితాన్ని ఎలా బాగు చేయాలి అని మనం ఒక సరైన దారి ఎంచుకున్నట్టయితే మనం నమ్ముకున్న దేవుడు మన వెనుక ఉండి మనల్ని ముందుకు తీసుకెళ్తూ మనకు నచ్చిన జీవితాన్ని మనకు అందిస్తాడమ్మా, ఖచ్చితంగా అందిస్తాడు. అలా కాకుండా వాళ్ళు చచ్చారు వీళ్ళు చచ్చారు అని చెప్పేసి ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ దారుణాలు, సూసైడ్లు అవి చూసి మీరు ఇంప్రెస్ అయిపోమాకండి అమ్మా. అర్థమైందా? ఇది చూసి మనం కూడా చేసుకుందామని ఆలోచన, ఆ పిచ్చి ఆలోచన పక్కన పడేసేసి మనం ఏదైనా సరే ఎప్పుడైనా సరే మన కర్మ సిద్ధాంతం ఎలా ఉందో అలా మన జీవితం అలా ముందుకు నెట్టుకెళ్ళిపోవాలి. నువ్వు ఎంత దుఃఖాన్ని చూస్తావో రేపు అంత సంతోషాన్ని నీకు ఎదురవుతుందమ్మా. ఈనాడు నువ్వు సంతోషంగా ఉంటే రేపు దుఃఖం ఎదురైనప్పుడు భరించలేవు. నువ్వు ఇప్పుడు ఈనాడు నువ్వు దుఃఖాన్ని చూడగలిగితే రేపు సంతోషమేనమ్మా. ఒకవేళ దుఃఖం ఎదురైనా కూడా దాన్ని ఛేదించగలవు, నువ్వు మళ్ళీ సంతోషంలోకి వెళ్ళిపోగలవు. అది దయచేసి అర్థం చేసుకోండి. నా టార్గెట్ అల్లా ఇదే. చాలామంది ఆడపిల్లలు అంటే దాదాపు సూసైడ్ దాకా వెళ్ళిన ఆడపిల్లలు అందరూ ఒక 20 మెంబర్స్ ఉంటారు. ఆ ఆడపిల్లలకి ఏదో ఒక రకంగా ధైర్యం చెప్పుకుంటూ ఎదుటోళ్ళకి చెప్పేలాగా నేను చేసుకున్నానమ్మా. అదే నా టార్గెట్. <laughs> ఎందుకంటే ఆ టైంలో నాకు ఎవరూ లేరు, ఎవరూ కనీసం మాట సాయం చేసేవాళ్ళు కూడా లేరమ్మా, ధైర్యం చెప్పేవాళ్ళు కూడా లేరు. ఆ టైంలో నాకు నేను పడ్డ నరకం ఇంకొక ఆడది పడకూడదు అని చెప్పేసి ఇప్పుడు ఒంటరిగా ఏ ఆడపిల్ల అయినా ఉండి బాధపడుతున్నట్లయితే వెళ్ళిపోయి నేనే మాట్లాడి ఆ పిల్లతో కనెక్ట్ అయిపోయి ఒక ధైర్యం చెప్పేసి ఓకే అనుకున్న తర్వాత పక్కకు వచ్చేస్తాను. ఆ పిల్లను ఒంటరిగా వదిలేను, ఎవరో ఒకళ్ళకి అంటకట్టేసి వచ్చేస్తాను అనమాట. అంటే ఎవరో ఒకళ్ళ స్నేహం, మంచి స్నేహం, ఓకే ఇద్దరు తోడు తోడుగా ఒక ధైర్యంగా ఉండగలరు అని చెప్పేసి అప్పుడు వచ్చేస్తాను. ఆడవాళ్లే, మగాళ్ళను స్నేహితులుగా పంపించనులే కానీ అది ఏ విషయమైనా అమ్మా మనం ఎంత దుఃఖపడతామో రేపు అంత సంతోషపడతాం, ఇప్పుడు ఎంత కష్టపడతామో అంత సుఖపడతాము. అది ఇది జీవిత సత్యాన్ని మీరు గుర్తించగలిగితే మీకు ఎదురు దెబ్బలు ఏదైనా తగిలితే మేము ఎంత నిలగడ అంటే గట్టిగా నిలబడగలము అని ఆలోచించండి. కానీ ఆ దెబ్బ తగలగానే కృంగి కృశించిపోకూడదు. దయచేసి పరిస్థితులు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులకి మీరు వీలుంటే అవతల వాళ్ళకి ధైర్యం చెప్పేలాగా ఉండండి, కానీ ఇంకా వాళ్ళ ధైర్యం కోల్పోయేలాగా మాత్రం ప్రవర్తించకండి. అర్థం చేసుకోండి. మీ జీవితంతో పాటు మీ బిడ్డల జీవితాలు బాగుండేలా చేయండి.